అసలు టీచర్స్ హోంవర్క్ ఇస్తున్నప్పుడు ఆ స్టూడెంట్ ఆ హోంవర్క్ గురించి భయపడకూడదు. ఆ చిన్నప్పుడు నేను ఒక దాని గురించి చాలా ఎక్కువగా భయపడేవాడిని. అదేంటంటే స్కూల్ మొత్తం అయిపోయిన తర్వాత క్లాస్ రూమ్ సార్ వచ్చి హోంవర్క్ ఇస్తామన్నప్పుడు ఏంటి ఏమి ఇస్తాడు రా బాబు, ఈయన ఎలాంటివి ఇస్తాడో ఎందుకో అసలు అర్థం కాకుండా అంత భయపడేవాడిని. అది నిజంగా నాకు పనికొస్తుందా పనికిరాదో నాకు తెలియదు. ఆ హోంవర్క్ చేయకపోతే రేపు స్కూల్కి వెళ్లకుండా ఎలా స్కూల్ బంక్ కొట్టాలని ఆలోచన చేసేవాడిని. ఈ విధంగా అసలు టీచర్స్ హోంవర్క్ ఇస్తున్నప్పుడు ఆ స్టూడెంట్ ఆ హోంవర్క్ గురించి భయపడకూడదు. దాన్ని సాల్వ్ చేసుకుని రేపు నేను ఈజీగా సంతోషంగా స్కూల్కి వెళ్ళాలి అనే ఒక ఆలోచన ఒక టీచర్ ప్రతి స్టూడెంట్కి రప్పించాలి. అలా లేకుండా అసలు ఆ టీచర్ ఏదో తను వచ్చాడు పిల్లలకి ఏదో హోంవర్క్ ఇవ్వాలని హోంవర్క్ ఇచ్చేసి ఆ పిల్లలకి చదువు అనేది అంత భయం పుట్టించారనమాట. ఈ విషయాన్ని మీరు కూడా మీ లైఫ్లో మీరు ఫేస్ చేస్తుంటారు ఖచ్చితంగా. టీచర్స్ దయచేసి ఆలోచించండి, స్టూడెంట్స్కి మనం పెట్టాల్సింది ప్రెజర్ కాదు, వాళ్ళు నేర్చుకునే విధంగా వాళ్ళకి ఏం యూజ్ అవుతుందో అది మాత్రమే హోంవర్క్గా ఇవ్వండి. ఇది నా రిక్వెస్ట్.